ఆలయంలో ఇంత పెద్ద ఎత్తున ఉత్సవాలు నిర్వహిస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది మీకు? ఎప్పుడు ఎప్పుడు గుడి ఎప్పటి నుంచి చేస్తున్నది?
ఈరోజు మా గడ్డపోతారం పురపాలకంగా నూతనంగా ఎన్నికైనటువంటి మున్సిపాలిటీలో రంగరంగ వైభవంగా జరుపుతున్నటువంటి కట్టమైసమ్మ తల్లి అయ్యమ్మ చెరువు కట్టమైసమ్మ తల్లి జాతర బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత గ్రాండ్గా నిర్వహించినటువంటి మా నూతనంగా ఎన్నికైనటువంటి పాలకవర్గం వారు శ్రమించి గత నెల రోజుల నుండి ఎంతో కష్టపడి వాళ్ళు రాత్రనక పగలనక చాలా కష్టపడి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కొరకు చాలా కష్టపడ్డారు. ఇదే జాతరతో పాటు రేపు సోమవారం నాడు మరియు మంగళవారం నాడు కూడా రేణుకా ఎల్లమ్మ తల్లి జాతర కూడా రంగరంగ వైభవంగా జరపడానికి వాళ్ళ శాసకారులు ఎంతో కృషి చేస్తున్నారు. కావున వారి ప్రత్యేకంగా మా గడ్డపోతారం పురపాలక సంఘం తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు నేను ఒకటి విజ్ఞప్తి ఏంటంటే, నా కోరిక, ఈ కట్టమైసమ్మ తల్లి దేవత ఎన్నో సంవత్సరాల నుండి జరుగుతున్నటువంటి జాతర, చాలా అమ్మవారు చాలా పవర్ఫుల్ అయిన మాత. అమ్మవారు ఏ కోరిక కోరినా కూడా కోరిక నెరవేర్చి కొంగు బంగారాన్ని నిలిచినటువంటి మా కట్టమైసమ్మ తల్లి. ఎందుకంటే ఈ కట్టమైసమ్మ గుడి ముందు నుంచి ఎంతోమంది వేలాది మంది రాత్రనక పగలనక ఉద్యోగానికి వెళ్తారు. ఇప్పటి వరకు ఏ రోజు కూడా ఓ చిన్న అనంకు కూడా అంతరాయం కూడా జరగలేదు. ఆ అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్క భక్తులపై ఉంటుంది. ఎందుకంటే ఈ అమ్మవారిని కొలిచినటువంటి భక్తులకు కొంగు బంగారంగా నిలబడుతున్నటువంటి మా కట్టమైసమ్మ తల్లి. కావున ఆ అమ్మవారి కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరిపైన ఉంటుంది. దానిలో భాగంగా ఈరోజు కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కొరకు వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి నా అక్క చెల్లెళ్ళు, నా అన్నదమ్ముళ్ళు, బంధుమిత్రులు ప్రతి ఒక్కరు పాల్గొని ఈ విజయవంతాన్ని ఈ జాతరని విజయవంతం చేయడం జరిగింది. వారి విజయవంతం చేయడం కొరకు కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందులో భాగంగా నాతో పాటు ఈరోజు నేను ఒక ఇక్కడ ఉన్నటువంటి మేము కూడా గతంలో ఒక ఎనిమిది సంవత్సరాలు దేవాలయ కమిటీ చైర్మన్గా నేను పనిచేసిన, నాతో పాటు మా సత్తన్న గారు, దేవన్న గారు, మా కార్తీక్ గారు అందరూ కూడా సహాయ సహకారాలతోటి మేము చాలా ముందుకెళ్ళాం. ఆ అమ్మవారి ఆశీస్సులతోటి ఎనిమిది సంవత్సరాలు ఈ అమ్మవారి జాతర కూడా ఎంతో విజయవంతంగా కొనసాగించడం. అందులో ఈ అమ్మవారి కృపా కటాక్షాలు ఈ తొలి దశ మీడియా వారు కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నా. ఎందుకంటే మా దగ్గర ఉన్నటువంటి పొల్యూషన్ కట్టం ఉన్న ఎంతో ఎంతో పొల్యూషన్ అయినటువంటి ఏరియా ఇది. ఈ పొల్యూషన్లో ఈ అమ్మవారి జాతర జరుపుకోవడం కూడా చాలా బాధాకరం. ఈ సంవత్సరం మాత్రం సక్సెస్గా చాలా సంతోషంగా జరుపుకోవడం జరుగుతుంది. దీనికి సనవంతు సహాయంగా ఎంతోమంది ముందుకొచ్చి ఆర్థిక సహాయాలు అమ్మవారి జాతరకు మేమున్నామంటూ వారు సొంత వారు సొంతంగా ప్రేమ అభిమానంతోటి చంద రూపంలో కూడా సుమారు ఒక పది లక్షల వరకు, ఎనిమిది తొమ్మిది పది లక్షల వరకు సహాయం చేయడం జరిగింది. సహాయం చేసినటువంటి వారి కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా కట్టమైసమ్మ తల్లి దయతోటి వారు ఆయు ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని చెప్పేసి చందలో సమర్పించినటువంటి దాతలకు కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి ప్రత్యేకంగా నేను కోరుతున్నాను. రేపు రాబోయే రోజుల్లో ఏదైతే మా గడ్డపోతారం మున్సిపాలిటీ నూతనంగా ఎన్నికైంది కాబట్టి ఆ అమ్మవారి దయతోటి మా గడ్డపోతారానికి దినదినానికి ఇంకెంతో అభివృద్ధి చెందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాం.
సో ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. గడ్డపోతారంలో జరుగుతున్న జాతర ఉత్సవాలకు సహకరించిన ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా నిర్వహిస్తాము. ఇదే యూనిటీ ఎప్పుడు కూడా ఉంటుంది. గ్రామస్తులందరం కూడా సహకారంతో ముందుకెళ్తాము. ఈ కార్యక్రమాలు నిర్వహిస్తారు. రేపు జరగబోయే జాతర ఉత్సవాలు కూడా అందరూ సహకరించి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఇక్కడ చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ శివతో వెంకటేష్, Tholidasha టీవీ, గడ్డపోతారం మున్సిపాలిటీ నుండి.
అందరూ సక్రమంగా తిరగాలి, వాళ్ళ కుటుంబం కాకుండా దూరం ఉండి చూసుకోవాల్సింది మనం చేస్తున్నాం.
చెప్తుందా లైఫ్ చూసుకో మరి మంచి కిరీటం.
మరియు అమ్మవారికి
చెప్తుందా లైట్ చూసుకో, మరి మంచి కిరీటం.
మరియు అమ్మవారికి
మాజీ సర్పంచ్ మిగిలిన ప్రకాచారి ఉప సర్పంచ్ అన్న సారీ. ఇప్పుడు అంజిరెడ్డి అన్న గారిని కట్టమైసమ్మ తల్లిని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను. వస్తుందా? హలో హలో,
మరియు
కొత్తగా ఎన్నికైనటువంటి మన తెలంగాణ ముద్దుబిడ్డ ఎమ్మెల్సీ బీజేపీ రాష్ట్ర నాయకులు అంజిరెడ్డి అన్న గారికి స్వాగతం, సుస్వాగతం.
మునిగిపోయింది. కావున భక్తులందరూ అమ్మవారి ఆశీస్సులు పొందడం కొరకు రెడీగా ఉన్నారు కాబట్టి ప్రత్యేక ప్రతి ఒక్కరికి స్వాగతం, స్వాగతం.
గడ్డపోతారం కట్ట మైసమ్మ తల్లిని ఉద్దేశించి ఎమ్మెల్సీ.